నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో తహసీల్దార్ ఆఫీస్ నందు సీనియర్ అసిస్టెంట్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న సోమరాజుపల్లి సుధీర్ బాబు స్వచ్ఛందంగా పదవి విరమణ చేశారు. డక్కిలి మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసులు సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న సోమరాజుపల్లి సుధీర్ బాబు స్వచ్ఛందంగా పదవి విరమణ చేయడంతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు పూలమాల వేసి శాలువా కప్పి సత్కరించి అభినందనలు తెలిపారు.
నేనైతే మూవ్ చేసి ఉండేవాడిని కాదు. ఈ సార్ ఈ సార్ దగ్గర పనిచేయడం చాలా హ్యాపీగా ఉండింది. ఇంక డిసెంబర్లో వాళ్ళు ఫోన్ చేసి మీ నోటీస్ పీరియడ్ త్రీ మంత్స్ మీకు ఫిబ్రవరిలో ఉంటుంది రిటైర్మెంట్ అన్నారు. ఇంక చేసేది ఏముంది, ఇంక వెనక రాలేను కదా. వాళ్ళు కానీ కదిలించకుండా ఉండుంటే ఈ సార్ అన్న రోజులు కూడా నేను కూడా ప్రయత్నం చేసేవాడిని కాదు. ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా నాకు మొ- కొంచెం మొహమాటం, కొంచెం ఏం లేదు, బాగానే మొహమాటం. ఇంత హంగామా ఏ- వద్దు సార్ ఏమి అని చెప్పాను. తహసీల్దార్ గొప్ప మనసు, ఆయన నేను చేయాలి ఈ విధంగా అని చెప్పి ఆయన పట్టు పట్టుదల పెట్టి ఈ నేను నేను ఊహించలే ఈ మాత్రం ఫంక్షన్ ఒక ఇంచుమించు ఒక పెళ్లి చేసి వచ్చి ఈ టెంట్లో ఆ విధంగా ఏర్పాటు చేశారు ఆయన. ఆయనకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాది నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచే మా నాన్న, మాది మా రెవెన్యూ కుటుంబం. మా నాన్న నలభై ఏళ్ళు కరణంగా ప్లస్ ఒక విఏఓగా పనిచేసి రిటైర్ అయ్యారు ఆయన. చిన్నప్పటి నుంచి రెవెన్యూ అనేది నేను చదువుకుంటున్నప్పటి నుంచి కానీ తిరుగుతున్నప్పటి నుంచి కానీ మాకు ఆసక్తి ఉన్నా లేకపోయినా మా చెవుల్లో ఈ రెవెన్యూ సబ్జెక్ట్ అంతా ఆ తలకెక్కి తలకెక్కి అట్లా అట్లా అట్లాగే అసలు రెవెన్యూలో చేయకూడదు అని అనుకొని ఒక మెడికల్ షాప్ పెట్టుకున్నా నేను. అది ఆటోమేటిక్గా అది కొద్ది రోజులు చేసిన తర్వాత మళ్ళీ తిరిగి రెవెన్యూలోకి రావాల్సి వచ్చింది. ఏది మన చేతిలో ఉండదు. ఈ యాభై ఎనిమిది ఏళ్ళ వరకు ఆరోగ్యం బాగానే ఉండింది. లాస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి గవర్నమెంట్ ఎందుకు పెట్టింది యాభై ఎనిమిది ఏళ్ళు అనేది ఇప్పుడు అర్థం అవుతుంది. ఫిఫ్టీ ఎయిట్ వరకు ఎవరైనా మెంటల్గా ఫిజికల్గా అందరూ బాగానే ఉంటారు. ఆ తర్వాత మనుషులు చూడడానికి ఆకారం బాగానే ఉంటారు కానీ రకరకాలుగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ముఖ్యంగా నాకు బ్యాక్ పెయిన్ ఉంది, దానికోసంగా పెట్టుకున్న రోజు జర్నీ చేయడం ఇబ్బందిగా ఉంది. ఎనీవే అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని ఇచ్చిన తహసీల్దార్ గారికి thanks అండి.
నా నమస్కారాలు. ప్రతి ఉద్యోగి సర్వీసులో చేరినప్పటి నుంచి రిటైర్ అయ్యేంత వరకు కూడా ఎన్నో ఆటుపోట్లు, ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల కోసం సర్వీసు నిస్వార్థంగా చేసే ఉద్యోగి. ఎందుకంటే కుటుంబంతో సరైన టైము స్పెండ్ చేసే అవకాశం ఉండదు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కానీ ఏదైనా ఏ విషయంలో కూడా ప్రభుత్వ ఉద్యోగి తన ధర్మాన్ని, విధుల ధర్మాన్ని కుటుంబానికి దూరంగా ప్రజల కోసం పాటుపడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రకృతి వైపరీత్యాలు, తుఫాన్లు వచ్చినా వరదలు వచ్చినా ఫస్ట్ ఉండేది రెవెన్యూ పోలీసే. రెవెన్యూ పోలీసు పౌరుని నీడలాగా ఉండి ప్రజలకు సాధ్యమైనంత వరకు బెటర్ సర్వీస్ చేసే వాళ్ళే రెవెన్యూ పోలీసు అనమాట. అలాంటి ఉద్యోగులు సుమారు అలా సుధీర్ బాబు గారు సుమారుగా ముప్పై సంవత్సరాలు పైబడి వివిధ మండలాల్లో ప్రజలకు సర్వీస్ చేసి ఈరోజు విరమణ కావుతుంటే కొంచెం బాధాకరమైనప్పటికీ మిగిలిన మిగిలిన సర్వీస్ అంతా కూడా కుటుంబ సభ్యులతో షేర్ చేసుకుని ఒక సంతోషాలతో ఉండే అవకాశం వచ్చింది. కాబట్టి వారు స్వచ్ఛంద విరమణ అయిన తర్వాత కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడిపే అవకాశం ఉండింది. వారి శేష జీవితం అంతా కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్ద.
నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఉద్యోగ విరమణ చేస్తున్నటువంటి సుధీర్ బాబు గారికి నా యొక్క మనస్ఫూర్తిపరమైనటువంటి కృతజ్ఞతలు. ముఖ్యంగా సార్ గురించి చెప్పాలంటే ఒక సలహాదారుడిగా, ఒక ఆత్మీయుడిగా ఇక్కడ ఉద్యోగాలకు కానీ ప్రజలకు కానీ మంచి సేవలు అందించారని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకోవటం చాలా అభినందనం, చాలా సంతోషం కూడా. అనేక సార్లు కూడా ఏమన్నా సమస్యలు వచ్చినా కూడా అందరూ మీరు అధికారులు, ఇక్కడ సిబ్బంది ఏ విధంగా అయితే సార్ని అడుగుతారో నేను కూడా అడిగేవాడిని. అయితే ఆయన ఎంత బిజీ ఉన్నా కానీ, ఎంత ఏ టైం ఉన్నా కానీ చాలా కూల్గా, చాలా సంతోషంగా సమస్యని చాలా విడమరిచి చెప్పేవాళ్ళు అనమాట. అయితే కొన్నిసార్లు కూడా అనుకోకుండా కొన్ని సమస్యలు కూడా ఉన్నటువంటి వచ్చినా కానీ నా గురించి చెప్పుకోవాలంటే ఒకటి రెండు సార్లు కూడా నీ గురించి నాకు మెమోలు వచ్చే ముజీబ్ అని చెప్పాడు అనమాట. అయితే నేను ఒక నేను ఆయన ఒకసారిగా కాకుండా నాకు అన్నగా అభిమానించేవాడిని. అయితే నాకు ఆ ఉద్యోగ విరమణ చేస్తున్నందువల్ల చాలా సంతోషం ఉన్నా కానీ మొన్న కూడా మాట్లాడారు, సార్ ఇంకా ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉందంటే, లేదు యాభై ఎనిమిది సంవత్సరాలకి నేను చేయాలనుకున్నాను, నాకు ఉన్నటువంటి ఆర్థిక కుటుంబ పరిస్థితులు కానీ నాకు అనారోగ్య అనారోగ్య పరిస్థితుల వల్ల ఖచ్చితంగా చేస్తున్నాను, అందువల్ల నాకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒకవేళ నేను ఉద్యోగం చేసినా కానీ ఇంకొకరికి నేను ఆధారం ఇచ్చిన చేతి ఇచ్చిన అని చెప్పేసి కూడా చాలా అభినందంగా చాలా సంతోషంగా తనకు సంబంధించినటువంటి ఆ ఉద్యోగ విరమణి ముగిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందువల్ల సార్ నేను మనకి ఇక్కడ ఇక్కడి నుంచి వెళ్తున్నటువంటి బాధ ఉన్నా కానీ ఒక ఆత్మీయుని కోల్పోతున్నాను చెప్పేసి ఒక బాధ్యత ఉంది. సార్ సుధీర్ బాబు గారికి మనస్ఫూర్తిగా నేను ఒక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you sir.
గ్రహీత నా స్నేహితుడు సుధీర్ బాబు గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను సుధీర్ బాబు గారు మంచి మిత్రులు. రెండు వేల ఎనిమిదిలో మేమిద్దరం ఒకే జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ఒకేసారి ఆర్డర్ పొంది సారు వెంకటగిరిలో జాయిన్ అయితే నేను బాలాయపల్లిలో జాయిన్ అయినా. మళ్ళీ రెండు వేల పదమూడు సంవత్సరంలో ఇద్దరము వెంకటగిరిలో చేరాం. మళ్ళీ నేను రెండు వేల పద్దెనిమిదిలో బాలయ్య డక్కిలికి రావడం జరిగింది. డక్కిలికి రావడం జరిగింది. మేము అప్పటి నుంచి కూడా ఒకే రూమ్లో ఉండేవాళ్ళం. మంచి సలహాలు ఇస్తుండేవాళ్ళు సారు. కానీ ఇప్పటికి కూడా సార్ని అడిగి నేను కొన్ని కొన్ని పాయింట్లు డిస్కస్ చేసుకుంటుంటాం. రెవెన్యూ కుటుంబం నుంచి వచ్చినారు కాబట్టి మంచి సబ్జెక్ట్ ఉంది, మంచి పదజాలం ఉంది. ఏ పదాలంటే ఆ పదాలు వాడడానికి ఇలా రెవెన్యూలో. కానీ ఇద్దరు డిస్కస్ చేసుకునే వాళ్ళు కొన్ని విషయాల మీద. అట్లా దగ్గరలో ఫైవ్ ఐదు ఆరు సంవత్సరాలు ఒకే రూమ్లో ఉంటూ ఉన్నాం. సారు నాకు మంచి మిత్రుడు. కానీ ఈ దినం ఈ స్వచ్ఛంద పదవీ విరమణ అనేది చాలా గొప్ప విషయం, గొప్పగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకున్నట్టున్నారు సార్. సరే, యాభై ఎనిమిది సంవత్సరాలకే కష్టంగా ఉండేది, అది కరెక్ట్ అయిన వయసు. ఆ యాభై సంవత్సరాల నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు చేయడం, అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు చేయడం మాకు తెలుస్తుంది, కొంచెం ఇబ్బందిగానే ఉంది. కాబట్టి సారు తీసుకున్న నిర్ణయం
పొందుతున్న సుధీర్ గారికి, టీడీపీ మండల అధ్యక్షులు కోటిరెడ్డి గారికి, స్టేజ్ మీద అందరికి కూడా, అలాగే ఈ సమావేశానికి అందరూ పాల్గొన్నటువంటి అధికారులు, అనధికారులు అందరూ కూడా, మీడియా వాళ్ళందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. సుధీర్ సారు గత నాకు ముప్పై సంవత్సరాలు కూడా తెలుసు. ఎందుకంటే సారు వాళ్ళ తండ్రి గారు ఉన్నది కూడా మాకు బాగా పరిచయం ఉంది. మాకు ఎంతో కూడా వాళ్ళ తండ్రి గారు సహాయం చేసినారు. మేము ఇప్పుడు కూడా వాళ్ళు చేసిన తండ్రి తండ్రి గారు చేసినట్టు సహాయం మేము ఇప్పుడు కూడా మర్చిపోము. మాకు మంచి సహాయం చేశాడు వాళ్ళ తండ్రి గారు. వాళ్ళ తండ్రి గారు చేసిన సహాయం మేము ఇప్పుడు కూడా తలుసుకుంటూ కొన్ని కొన్ని అనుకుంటాం. అలాగే ఆయన కుమారుడు అయినటువంటి ఇప్పుడు డక్కిలి తహసీల్దారు కావటం మాకెంతో సంతోషంగా ఉంది. కానీ ఒక బాధగా ఉంది, ఆయన పదవి వదులుకుంటున్నారు. పదవి విరమణ పొందడం వదిలేది వేరు, కానీ పదవి విరమణ స్వచ్ఛంగా ఇచ్చేది వేరు. కానీ ఆయన చేసిన మాకు సహాయం చాలా మాకు అదృష్టంగా అనుకుంటాం మేము. మాకు చాలా సహాయం చేశారు వాళ్ళ తండ్రి గారు కానీ సార్ కూడా కూడా. కానీ చెప్పాలి మేము, ఇంకో విషయం ఏంటంటే డిపార్ట్మెంట్ పరంగా కూడా మాకు ఎప్పుడైనా సంతకాలు కావాలి కానీ మేము సార్కే ఫోన్ చేస్తుంటాం. సార్ ఉన్నాడు, ఎంఆర్ఓ గారు ఉన్నాడా అంటే రాష్ట్ర పెట్టిస్తా ఉంటారు. ఏ సంతకాలైనా కూడా ఏ ఎన్ని టెన్షన్ ఉన్నా కానీ సారు మేము డిపార్ట్మెంట్ పరంగా సంతకాలు కావాలంటే దాన్ని కూలుగా మంచిగా సంతకాలు పెట్టి పంపిస్తుంటాడు. ఆయన ఆ యొక్క అంటే ఆయన కూల్గా సమాధానం కానీ ఎన్ని టెన్షన్లు కానీ మా సంతకాలు చేసి పంపించే దాంట్లో ఆయన నాకు చాలా నచ్చింది. ఆయన యొక్క పదవి అంటే ఆ ఉద్యోగం రీత్యా ఆయన చేయటం మాకు నాకు ఆనందం అనిపించేది. ఆయన ఆయన ఆదర్శం తీసుకోవాలని నాకు కోరిక ఉంటుంది. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు ఎన్ని టెన్షన్లు కూడా డిపార్ట్మెంట్ పరంగా ఏమైనా సంతకాలు ఉంటే అంత కూల్గా చేసి పంపించాడు మాకు. అలాగే ఆయన శేష జీవితం బాగుండాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Okay sir, thank you sir.
గారికి, అలాగే కోటిరెడ్డి అన్న గారికి, ప్రసాద్ అన్న గారికి, ఏఎస్ఓ సార్కి ముందుగా అభిమానులు తెలుపుతున్నాను. మాది ఎల్డీ యూనిట్ అనమాట. మా యూనిట్ మొత్తం మూడు సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఈ మధ్యలో సార్ అయితే ఫస్ట్ నుంచి మాకు ఎంతో ప్రోత్సాహంగా ఉన్నారు. అలాగే మా యూనిట్ కూడా నడవాలంటే చాలామంది కొంతమంది రిటైర్మెంట్ ఇస్తే వాళ్ళని కొంతమందికి సారు అప్పటికప్పుడే స్వచ్ఛందంగా తీసుకొని వాలంటరీగా పిల్లల్ని ఏర్పాటు చేసి మా యూనిట్ని నడిపిస్తూ ఉన్నారు. అది కూడా మేము పొద్దున్న ఎప్పుడు స్లిప్ పెట్టకపోయినా సారే పర్సనల్గా ఫోన్ చేసి ఇంకా పెట్టలేదు ఏమన్నా అంత ఇదిగా అర్హత ఉండేవాళ్ళు, మమ్మల్ని మానిటర్ చేస్తూ ఉండేది. అలాంటి సార్ ఈరోజు పదవి విరమణ చేస్తున్నారంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. కానీ సార్ చెప్తే ఎప్పుడైనా మేము రెస్పాన్స్ అయ్యేది. మళ్ళీ మాకు అట్లాగే ఎవరు వస్తారో నెక్స్ట్ మా యూనిట్ని నడిపేదానికి. కానీ ఎక్కడున్నా కూడా సార్ మాకు హెల్ప్ఫుల్గా చేయాలని మేము కోరుతున్నాము. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
స్వచ్ఛంద పదవి విరమణ పొందుతున్న మన సీనియర్ సహాయకులు సుధీర్ బాబు సార్ గారికి, వేదికను అలంకరించిన ఇతర అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం. సుధీర్ బాబు సార్తో నాకు చాలా, మీ అందరితో పోలిస్తే నాకు చాలా తక్కువ పరిచయం ఉందనుకుంటాను. నేను నాలుగు నెలల నుంచి మాత్రమే సుధీర్ సార్తో నేను ట్రావెల్ చేస్తున్నాను. ఈ నాలుగు నెలల్లో నేను గమనించింది, సారు అందరితో కూడా చాలా ఒద్దికగా అందరితో మంచి సలహాలు ఇస్తూ అందరినీ మనకు సార్ అందరికీ మంచి సలహాలు ఇస్తూ ముందుకు సాగుతుంటారు. సార్లో ఇంకా మనం గమనించింది ఏంటంటే, ఇప్పుడు మనం పీజీఆర్ఎస్ ఏమైపోతుందో అనే ఒక చిన్న ఇది మాత్రం ఉంటుంది. సార్ మనకు ప్రతిరోజు రిమైండ్ చేసేవాళ్ళు, నరేష్ నీకు ఇంకో వన్ వీక్లో ఈ అప్లికేషన్ వస్తుంది, లేదా ఇంకో టూ డేసే ఉంది, ఇలా అందరికీ ప్రతి ఒక్కరికి రిమైండ్ చేస్తూ చాలా జాగ్రత్త పడుతూ వర్క్లన్నీ కూడా మానిటరింగ్ చేసుకునేవాళ్ళు. అలాంటి వ్యక్తి మనకు రేపటి నుంచి ఆఫీస్లో ఉంటారంటే కొంచెం మనకు ఇబ్బంది అవుతుందని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈ సభకి అధ్యక్షత వహించిన తహసీల్దార్ డక్కిలి వారికి, ఈ రెవెన్యూ సభ్య సభ్యులందరికీ మరియు ప్రజాప్రతినిధులందరికీ నమస్కారం. సుధీర్ సార్ గారు ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ జరుగుతూ ఉంది. ఆ సార్ నేను జాయిన్ అయిన ఫోర్ మంత్స్ వరకే నేను నాకు ఆ సార్ గురించి తెలిసింది. అంతకుముందు కూడా ఫోన్లో రిపోర్ట్స్ కోసం ఫోన్ చేసినా చాలా కూల్గా రెస్పాండ్ అయ్యేవారు. లైక్ సార్ పలానా రిపోర్ట్ కావాలి అని అంటే అలాగే మేడం పెట్టించేస్తాను అని చాలా త్వరగా రెస్పాండ్ అయ్యేవారు. ఇక్కడికి వస్తే కానీ నాకు తెలియదు తెలియలేదు సుధీర్ బాబు సార్ అంటే ఈ సారేనని. ఇక్కడ కొత్తగా ఆర్ఐగా జాయిన్ అవ్వడం డక్కిలి మండలంలోనే ఫస్ట్. ఏ వర్క్ తెలియకపోయినా సార్ని అడిగినా చాలా కూల్గా ఇలా చేసి సరిపోతుంది మేడం అని చెప్పి నేను ఎంత టెన్షన్ పడుతున్నా దాన్ని విత్ ఇన్ వన్ మినిట్లోనే దానికి సొల్యూషన్ ఇచ్చేస్తారు. సడన్ గా సార్ రిటైర్మెంట్ అనగానే మేము కూడా చాలా బాధపడ్డాము. ఎందుకంటే చెప్పేదానికి సార్ కూడా లేరే అని చెప్పి చాలా బాధపడుతున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ, మీ పదవి విరమణ తర్వాత కూడా మీరు ఎంతో ఆరోగ్యంగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
అందించినటువంటి మన రెవెన్యూ స్టాఫ్కి మరియు తహసీల్దార్ వారికి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే మన గవర్నమెంట్ ఉద్యోగంలో చేరిన ప్రతి ఒక్క ఉద్యోగికి ఈ పదవి విరమణ అనేది అది మస్ట్ అండ్ షుడ్గా జరుగుతుంది. కాకపోతే సారు మధ్యలో కావాలనేసి ఒక టూ ఇయర్స్ బ్యాక్ ముందుగానే పదవి విరమణ చేస్తాను. సరే, ఆయన ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, మరి ఇంకేదైనా సమస్యలు కావచ్చు, అవన్నీ దృష్టిలో పెట్టుకున్న సారు ఈరోజు పదవి విరమణ తీసుకుంటున్నందుకు మాకైతే మా మధ్యలో ఉండి కొద్దిగా బాధగానే ఉంది. అయినా సారు డెసిషన్ ప్రకారము మనం సంతోషించాల్సిన విషయం కూడా ఉంది. సారే అంటే మాకు తెలిసినంత వరకు కొన్ని కొన్ని సలహాలు కూడా చెప్పేవాడు, ఈ విధంగా నడుచుకోమని. చాలా మంచి వ్యక్తి. కొన్ని కొన్ని సందర్భాల్లో సార్.
గౌరవనీయులు మన మండల మేజిస్ట్రేట్ అయినటువంటి తహసీల్దార్ గారికి మరియు టీడీపీ అధ్యక్షులు అయినటువంటి కోటిరెడ్డి గారికి మరియు డీలర్ల గారికి, వేదిక మీద ఉన్నటువంటి డిటి మేడం గారికి, సర్వేల గారికి, విఆర్ఓలకి, విఆర్ఎల్కి మరియు వచ్చినటువంటి పత్రికా విలేకరులకి నా యొక్క ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఈరోజు స్వచ్ఛంగా పదవి విరమణ చేస్తున్నటువంటి సుధీర్ సార్ గారు ఈ యొక్క మండలం ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్గా ఆయన విఆర్ఓగా ఉన్నాడు. తర్వాత ప్రమోషన్ ద్వారా సీనియర్ అసిస్టెంట్గా ఈ యొక్క డక్కిలి ఆఫీసులో విధులు నిర్వహిస్తున్నారు. ఆయన పదవి విరమణ చేయడము మా అందరికి కూడా బాధాకరమైన విషయమే. ఎందుకంటే మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఆఫీసులో ఉదయం నుంచి సాయంకాలం వరకు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, ఒకరితో ఒకరితో కలిసిమెలిసి పనిచేసుకుంటూ ఉండి ఈరోజు సడన్ గా మమ్మల్ని వదిలిపోతున్న ఒక బాధ ఉంటుంది. కానీ ఇది తప్పదు. ఈ ప్రయాణంలో ఎవరైనా ఇంత కాల పరిమితిలో ఆ యొక్క వాళ్ళు ఉద్యోగ విరమణ చేయాల్సింది. అయితే ఇది మొదలుకొని సారు ఆయన సేవలు మాకు అందిస్తాడు. ఏదైనా సలహాలు, సూచనలు ఒక సున్నితంగా ఆఫీసులో ఈ యొక్క గ్రీవెన్స్ లో కానీ, ఎండార్స్మెంట్ లో కానీ, సైక్లోన్ కానీ, మా యొక్క డ్యూటీల విషయంలో కానీ సారు బాధ్యత తీసుకొని చాలా సున్నితంగా సమస్యను పరిష్కరించే దిశలో అందరితో పరిచయాలు ఇట్లా అధికారులతో అయితేనేమి, ఆఫీసులో స్టాఫ్తో అయితేనేమి, వచ్చేటువంటి రైతులతోనేమి, అర్జీదారులతోనేమి అందరితో మమేకమై ఈ సమస్యను ఎలాగా పరిష్కరిస్తే ఇది ఆడికాడికి లేకుండా పోతుంది అనేటువంటి ఆలోచనతో సారు పెద్ద మనసుతో అనుభవశాలిగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో మాకు ఈయన సార్ గారు పదవి విరమణ చేయడం అందరికీ తీరని లోటు. ఆ యొక్క పదవి విరమణ చేసినటువంటి సారు వారి కుటుంబంతో, వాళ్ళ యొక్క పిల్లలతో, సుఖ సంతోషాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో ముందు నీరు నూరేళ్లు చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మోహన్ గారిని ఒకసారి మాట్లాడవలసిందే కోర్సు, రెండు మాటలు జస్ట్ పేరు చెప్పాం కాబట్టి పెళ్లి చూసాం, వచ్చేసాం, అంతే, మాట్లాడలేకపోయాం. అదేవిధంగా రేపు చిన్న కొడుకు పెళ్లి ఇంకొకసారి. నెక్స్ట్ శ్రీనివాసులు సురేష్ సురేష్ అన్న మనకు కందాల శ్రీనన్న రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నా. ఓకే, ఇప్పుడు మీరు ఇంకా మన డైలర్స్ అందరూ వచ్చున్నారు, అదేవిధంగా సార్ యొక్క మిత్రులు వచ్చున్నారు. ఒకసారి వాళ్ళ బ్రదర్తో ఒకసారి మాట్లాడిపిస్తాను, తర్వాత మీరు మాట్లాడతారు. సునీల్ కుమార్ గారు,
అది బాధతో కూడింది కావచ్చు, సంతోషం అనేది రెండు కూడా కావచ్చు. కానీ ఎక్కువగా బాధ కన్నా కూడా సంతోషం అనేది ఎక్కువగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనం భావించాలనేది నా భావన. కాబట్టి మిగతా శేష జీవితం కూడా యథావిధంగా సంతోషంగా సాగుతూ జీవించాలని కోరుకుంటూ ఈ సభకు నాకు అవకాశం ఇచ్చేటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న.
నెక్స్ట్ విఆర్ఏలో ఫస్ట్ పేరు సార్ చెప్పిన పేరు పార్వతి. మేము స్టేజ్ దిగిన దాకా ఒకటి ఉంచాలి. నెక్స్ట్ మీరు కూడా వేసుకోండి అమ్మా. అమ్మా దగ్గర మీరు కూడా ఒక శాలువ ఒక పూలమాల ఉండాలి. శాలువతో సత్కరిస్తున్నారు అందరూ. మీరు మాత్రం కింద ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొడితేనే మనకు ఆ యొక్క అలా ఉత్సాహం ఉత్సాహం రావాలి. చప్పట్లు కొట్టడం వల్ల ఆరోగ్యానికి మంచిదని తెలుసుకోవాలి మీరు కూడా అందరూ. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళతో సత్కరిస్తున్నారు. అందరూ చప్పట్లతో సన్మానించండి. ఇప్పుడు విలేజ్ సర్వేలు, ఓకే ఓకే విలేజ్ సర్వేలు ఆయనకి అరవై రెండు సంవత్సరాలు అంటే మాకు బాగుండేది. యాభై తొమ్మిది రిటైర్మెంట్ అవుతున్నారు కాబట్టి స్వచ్ఛందంగా అందరూ అందరూ చప్పట్లతో చప్పట్లు కొట్టాలి అందరూ. నాగేంద్రనా? ఓకే, సార్కి పూలమాల వేసి శాలువా కప్పవలసిందిగా కోరుతున్నాము. కోటిరెడ్డి గారు వాళ్ళ మిత్రుడు అయినటువంటి చెప్పారు క్లాస్మేట్స్ సార్ బాగా మొత్తం ఆయనకి అంకితం. తప్పండి సార్. సార్ ఎస్ఐ గారు మనకు సార్ గారికి శాలువాతో సత్కరిస్తున్నారు. అందరూ కొంచెం చప్పట్లతో సత్కరించాలి. అదేవిధంగా పూలమాల కూడా వేస్తున్నారు. ఆ మేడం గారికి కూడా ఒక పూలమాల మీరు వేయాలి. ఒక పూలమాల, ఒక శాలువ, ఒక పూల సార్ నాకు ఛాన్స్. ఓకే, నెక్స్ట్ అయిన తర్వాత ఫంక్షన్ స్టార్ట్ చేస్తాము. సుధీర్ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సురేష్ ఇటు చూడు, మీ సార్ చదువుకుంటా. సుబ్రహ్మణ్య సార్ అంటే భలే అభిమానం సురేష్.
ఓకే, నెక్స్ట్ విఎస్లు కూడా అందరూ వచ్చి నెక్స్ట్ విలేజ్ సర్వేలు కూడా స్టేజ్ మీద వచ్చి ఫోటో. పోలీసులు ఎవరు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి విఆర్ఓ తక్కువ, విలేజ్ సర్వేలు ఎక్కువ. నెక్స్ట్ విఆర్ఏలో ఫోటో తీసుకున్న వాళ్ళు భోజనాలు స్టార్ట్ చేయండి. ఇబ్బంది లేదు, ముందుకు రా. ఓకే, నీకు నెక్స్ట్ బర్త్డే కూడా పెద్ద కేక్ కొనిస్తాను అటు దాని సంగతి చూస్తున్నావు. వాళ్ళిద్దరు సాన్నిధ్యం ఇప్పుడు కాదు, ప్రతిరోజు పొద్దున్నే రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు. అందరూ కరతాళ సౌండ్ రావాలి, ఎక్కడ సౌండ్ రాదు, నా చెవిలో ఇంపుగా సౌండ్ అనిపించాలి అప్పుడే. ఎస్ఐ గారు కూడా మనకు ఎస్ఐ గారు కూడా కేక్ తినిపిస్తున్నారు. చలమయ్య చలమయ్య ఫోటో తీసుకో ఫస్ట్. అందరూ సత్యనారాయణ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. అదేవిధంగా వస్తున్నాం ఇప్పుడు సేనన్న ఫస్ట్ మేడం గారికి పెట్టండి సార్, ఎందుకంటే ఈరోజు స్టేజ్ మీద సారే పెట్టేస్తున్న భయం నాకు, ఇంకేం లే. Good good photo.
రా రా జాగ్రత్త. నెక్స్ట్ అయినా మిత్రులు వచ్చినారు, వచ్చింది. ఆయన శాలువా పూలమాలతో మన సుధీర్ బాబు గారిని సత్కరిస్తున్నారు. మీరు మాత్రం చప్పట్లేం కొట్టడం లేదు, చప్పట్లు కొట్టాలి. ఆహ్లాదకరం అంటే అదే కదా. రేపు పొద్దున్న అందరూ చూడండి, స్టేటస్ లో వచ్చేసి ఉంటుంది. ఆల్రెడీ కేక్ కూడా వచ్చేసింది చూడండి స్టేజ్ పైకి. ఇప్పుడు నెక్స్ట్ చంద్ర చంద్ర అవును సార్, ఈ ఈసారి బర్త్డేకి మన అందరిని పిలవమని చెప్పండి సార్, ఇంటికి వెళ్తాం అందరము. బాగా పడేది ఉండాల, అందరూ పడాలి ఫోటోలు. పర్లేదు, చీట్ తీసుకో. అందరూ అందరూ పూర్తిగా రావాలి. ఆయనకి అరవై రెండు సంవత్సరాలు అంటే మన బాగుండేది. యాభై తొమ్మిది రిటైర్మెంట్ అవుతున్నారు కాబట్టి స్వచ్ఛందంగా అందరూ అందరూ చప్పట్లతో చప్పట్లు కొట్టాలి అందరూ. నాగేంద్రనా? ఓకే.